ఫ్రెండ్స్, ఈ దృశ్యం ఎందుకు పెట్టానంటే ఇది చాలా సాధారణమైన దృశ్యంగా మీ అందరికీ ప్రస్తుతం అనిపించిన కొంచెం ఆలోచిస్తే ప్రతి ఒక్కరు కూడా తమ చిన్ననాటి రోజులనైతే తప్పకుండా గుర్తు చేసుకుంటారు. ఎందుకంటే ప్రస్తుతం సమాజం మారిపోయింది. కోడి కోడి పిల్లలు అనేవి చాలా అరుదుగా కనిపిస్తున్నాయి. ఎక్కడో కొన్ని మారుమూల గ్రామాల్లో మాత్రం ఇలాంటి దృశ్యాలు అరుదుగా కనిపిస్తున్నాయి. అందుకే ఈ దృశ్యం చూపిద్దామని చెప్పి ఈ వీడియో తీసి మా పిఎస్కే ఛానల్ ప్రేక్షకులకైతే ఇలా పెట్టడం జరిగింది. అయితే కోడి తన పిల్లలను ఎలా పోషిస్తుందో నేటి సమాజానికి అదే విషయం ప్రతి ఒక్కరు కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ప్రతి తండ్రి తన పిల్లలను ఎలా సాకుతాడో చిన్ననాటి నుంచి పెద్ద అయ్యే వరకు, కోళ్ళు కూడా తమ పిల్లలు స్వతంత్రంగా తిరిగే వరకు ఇలా వెంటబెట్టుకొని తిరుగుతాయి. ఇది ఎవరూ కాదనలేని సత్యం. గతంలో అంటే ఓ పదేళ్ల క్రితం వరకు ఇలాంటి దృశ్యాలు ప్రతి పల్లెలోనూ ప్రతి ఇంటి వద్ద కనిపించేవి. అయితే ఇప్పుడు చాలా అరుదుగా కనిపిస్తున్నాయి. అందుకే మీరు చూస్తారని పెట్టాను, చూడండి.